ఈ తూర్పు నియోజకవర్గంలో ఇటుపక్క కూటమి అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఇటుపక్క DEVINENI AVINASH, వీరిద్దరి మధ్యన పోరు ఎలా ఉంది?
ఇక్కడ DEVINENI AVINASH గారు ఇక్కడ చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలే కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలే కానివ్వండి, మునుపెన్నడు ఈ నా రాజకీయ చరిత్రలో ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వాళ్ళు ఎవరు ఈ తూర్పు నియోజకవర్గంలో లేరు. కాబట్టి ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల వల్ల ఆయన ఈరోజు తూర్పులో ఆయన జెండా ఆ భారీ మెజార్టీతో ఎగరవేస్తున్నామని సగర్వంగా చెప్పగలుగుతున్నాను. గద్దె రామ్మోహన్ రావు గారు గత 10 సంవత్సరాలలో ఈ రాణిగారి తోట ప్రజానికానికి చేసినటువంటిది ఏమీ లేదు. అదే మా అవినాష్ గారు అయితే ఒక రిటైనింగ్ వాల్ కానివ్వండి, ఒక పార్కు ట్రాక్ కానివ్వండి, అదే పేద ప్రజానికానికి సంక్షేమ పథకాలు అవనివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు అవనివ్వండి, ఇలాగ ప్రతి ఒక్క మంచి పని చేసుకుంటూ హామీ ఇచ్చినటువంటి ఒక సంవత్సరం లోపు రిటైనింగ్ వాళ్ళు పూర్తి చేసిన ఘనత ఎవరిదైనా ఉందంటే పైన ఉన్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారిది, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అవినాష్ గారిది అని సగర్వంగా చెప్పగలుగుతున్నాను.